స్తోత్రం. Thank you, amen. నా మాట విన్నందుకు. బైబిల్ గ్రంథంలో దేవుని మందిరాన్ని గూర్చి అనేక చోట్ల రాయబడి ఉంది. పాత నిబంధనలో దేవుని మందిరాన్ని గూర్చి రాయబడి ఉంది. క్రొత్త నిబంధనలో కూడా దేవుని మందిరాన్ని గూర్చి రాయబడి ఉంది. ఆఖరి పుస్తకమైన ప్రకటన గ్రంథంలో కూడా దేవాలయాన్ని గూర్చిన ప్రస్తావన ఉంది. ప్రకటన గ్రంథంలో దేవాలయ ప్రస్తావన ఎక్కడుంది? గొర్రెపిల్ల దానికి దేవాలయమై ఉన్నారు. దీపము దేవాలయం గొర్రెపిల్లే కదా. ప్రకటన గ్రంథంలో మళ్ళా దేవాలయ ప్రస్తావన ఎక్కడుంది అంటే ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో ఫిలదెల్ఫియా సంఘానికి రాస్తూ అక్కడ అంటాడు, జయించిన వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా నిలుపుతాను అని. దేవునికి స్తోత్రం. కనపడిందా మీకు ఆ వచనం? ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము నేనే చూపిస్తాను, మళ్ళీ మీకు ఇబ్బంది లేకుండా. రైట్, మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం చూడండి. రెండవ అధ్యాయంలో వేరే వాగ్దానాలు చేశాడు. మూడవ అధ్యాయం పన్నెండులో చూస్తే, నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు.
జయించు వానిని
మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద వ్రాసెదను అన్నాడు. దేవునికి స్తోత్రం. బైబిల్లో పాత నిబంధనలో దేవాలయాన్ని గూర్చుంది, క్రొత్త నిబంధనలో దేవాలయాన్ని గూర్చుంది. బైబిల్లో చివరి పుస్తకమైనటువంటి ప్రకటన గ్రంథంలో కూడా దేవాలయం దాని యొక్క విలువను గూర్చి స్పష్టంగా రాస్తుంది. బాగా వినండి, ఇక మీ మతులు ఎటు పోనీయొద్దు. ఎన్నేళ్ళు? రైట్, ఇప్పుడు ఎలాగున్నారో అయిపోయిన దాకా అంతే ఉండాలి. ఓకే, అంత ఏకాగ్రతగా ఉండాలి. స్తోత్రం చెప్పండి ఒకసారి. అయితే మందిరాలు రకరకాలు ఉన్నాయి. మందిరాలు రకరకాలు ఉన్నాయి. క్లుప్తంగా ఎన్ని రకాలు ఉన్నాయో కొన్ని మీకు చెప్తా. మొట్టమొదటిది, మనుషులు చేతులతో నిర్మించినటువంటి రాయి రప్పలతో నిర్మించినటువంటి హస్తకృతాలయము. ఇదొకటి ఉంది బైబిల్లో. చేతులతో మనుషులు చేతులతో నిర్మించినటువంటి మందిరం ఒకటి. రెండవది, ఈ హస్తకృతాలయం ఎక్కడుంది? దీని గురించినటువంటి వివరణ నాలుగు సువార్తల్లో కొన్ని చోట్ల రాయబడి ఉంది. వారు దేవాలయాన్ని చూయించి ఈ దేవాలయం ఎంత అందంగా కట్టబడిందో చూడు ప్రభు అంటే దాని గురించి కొన్ని మాటలు ఆయన మాట్లాడతాడు. అలాగే మరి అపోస్తలుల కార్యం మూడో అధ్యాయం చూస్తే పేతురు యోహాన్లు శృంగారమున దేవాలయంకి ఎక్కిపోతా ఉన్నప్పుడు కుంటివాడైన మనుషుని స్వస్థపరిచినట్టు అక్కడ రాసి ఉంటుంది. అట్లాగా హస్తకృతాలయము అపోస్తలుల కార్యం పదిహేడో అధ్యాయంలో పౌలు మాట్లాడతాడు హస్తకృతాలయమును గూర్చి. హస్తకృతాలయం అంటే మనుషుల చేతులతో నిర్మించినటువంటి ఆలయాన్ని గురించి బైబిల్లో ఉంది. ఇది ఒక ఆలయం, అందులో కూడా దేవుని సన్నిధి ఉంటుంది. సొలొమోను అచ్చంగా దేవాలయం కోసం కొన్ని సంవత్సరాలు వెచ్చించి చాలా బంగారము, వెండి, విలువైన సొత్తంతా వెచ్చించి అద్భుతమైన దేవాలయాన్ని కట్టాడు. ఆయన కట్టిన మందిరం అలాంటిది అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఎవరు కట్టలేదు. రాయికి రాయికి మధ్య జాయింట్లో గోల్డ్ పోసాడు, బంగారం పోసి కట్టాడు. అంత అద్భుతమైన మందిరాన్ని కట్టాడు. దాని టాపు సూర్యోదయంలో కలర్ కనపడిద్ది, మధ్యాహ్నం వేళ ఒక కలర్ కనపడిద్ది, సూర్యాస్తమయం వేళ ఇంకో కలర్ కనపడిద్ది. అట్లాగా ఆ మందిరం వైపు చూస్తే అన్ని రకాల వర్ణాలు కనపడేటట్టుగా అంత అద్భుతమైన శృంగారంతో చక్కగా శృంగారించి కట్టాడు ఆ మందిరాన్ని, సొలొమోను మందిరం. అది మనుషులు చేతులతో కట్టిన మందిరం, అదొకటి. రెండవది మొదటి కొరింథీ పత్రిక. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు దాన్ని మనం రాసుకోండి సీనియర్స్, తర్వాత నేను మెయిన్ మ్యాటర్లోకి వెళ్ళిపోతాను. చదువు లేని వాళ్ళకి ఏం ఇబ్బంది పడొద్దు, నేను మొత్తం మ్యాటర్ అర్థమయ్యేటట్టు చెబుతా. ముందు బండి సాగటానికి కొద్దిగా మీకు ఏమైనా కొంచెం గలిబిలిగుంటే ఏమనుకోవద్దు, ఖచ్చితంగా బండి లైన్లోకి వచ్చింది, ప్రశాంతంగా ఉండండి. స్తోత్రం చెప్పండి. రెండవది మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో దేహము అనే దేవాలయాన్ని గురించి మాట్లాడాడు చూడు.
మీ దేహము
మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనం, బైబిల్ ఉంటే దన్మంతి. నీ దేహము దేవుని వల్ల నీకు అనుగ్రహింపబడి,
మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
అద్దుగదుగో దేహము అనే దేవాలయం అయిపోయింది. ఫస్ట్దేమో మనుషులు చేతులతో నిర్మించిన ఆలయం, రెండవదేమో మన దేహమే. గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు చూడు. గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు చూడు. బడి బండలలో లేదు దైవత, బ్రతుకు బడిలో ఉన్నది చూడు. ఆత్మస్వరూపీ నీలో దేవుడు, ఆత్మతో సత్యముతో ఆరాధించు. గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు చూడు. దేవునికి స్తోత్రం. ఎక్కడున్నాడు? దేహము. రెండవ ఆలయం దేహం. మూడవది అదే మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం చూస్తే సంఘము అనే దేవాలయం. ఇది మూడవది.
మీరు దేవుని
చూడండి ఇక్కడ
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు,
ఇందాకేమన్నాడంటే మీ దేహము దేవాలయం అన్నాడు. ఇప్పుడేమంటున్నాడంటే మీరందరూ కలిసి దేవాలయం. ఇది మూడవది. మీరు దేవుని ఆలయమై ఉన్నారని,
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా?
ఆయన నీలో ఉన్నాడు, అలాగే మీరందరూ కలిసినప్పుడు కూడా ఆయన వస్తాడు. దానికి కూడా మళ్ళా పాట ఉంది. తంబుర సితారనాదముతో క్రీస్తును వేడగరారండి, ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామియే. తంబుర సితారనాదముతో క్రీస్తును వేడగరారండి, ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామియే. తంబుర సితార నాదముతో. ఓహో, దేవునికి స్తోత్రం. మీరు గట్టిగా చెప్పాలి. ఇక్కడ ఎంతమంది? ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానన్నాడు నా స్వామి అని పాడు. అంటే సంఘము కూడినప్పుడు సంఘము దేవాలయం. అర్థమైందా? సంఘం మనందరం కలిసి ఇక్కడ ఇప్పుడు రోడ్డు మీద కూర్చున్నాం, మీకు తెలుసా దేవాలయం అది కదా, కానీ ఇక్కడ కూర్చున్నాం. ఇప్పుడు దేవుని సన్నిధి అక్కడ ఉందా ఇక్కడుందా? ఎందుకంటే మనం ఎక్కడ ఉంటాం అక్కడికి వస్తాడు ఆయన. ఇది మూడో ఆలయం. మొదటి ఆలయం మనుషులు కట్టిన మందిరం, రెండవది మన శరీరము దేహం అనే దేవాలయం, మూడవది మనందరం అంటే సంఘము అనే దేవాలయం. ఓకేనా? నాలుగవది దైవజనుడు ఒక ఆలయం. ఇది మీకు తెలుసా? దైవజనుడు ఒక ఆలయం అని తెలుసా? సేవకులు గుర్తించాలి, సేవకులు గుర్తించాలి, సేవ చేయాలనుకునే వాళ్ళు కూడా గుర్తించాలి. ఇప్పుడు మందిరం ఆడుంది, నేను వచ్చి రోడ్డు మీద కూర్చున్నా, మీరు ఆడ కూర్చున్నారా ఏడ కూర్చున్నారా? మందిరం అది కదా. సరే ఇక్కడ కాదు, నేను పోయి ఆ చెట్లలో కూర్చుంటా, మొత్తం కలిసి ఆడుకొస్తారు. సరే ఇక్కడ కాదని నేను పోయి హైవే రోడ్డు మీద కూర్చుంటా, టెంట్ ఒకటి వేసుకొని ఆడ కూర్చుంటా. మీరు ఏడుంటారు ఆడుకొస్తారా? అదేందండి మందిరం ఇది కదా, నేను ఏడుంటే ఆడుకొచ్చేది మీరు అంటే మీకు తెలుసు, దైవజనుడిలో దేవుడు ఉంటాడు. ఆయన నుండి వచ్చేటువంటి వాక్కు ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు, మనల్ని సంధిస్తాడు, ప్రోత్సహిస్తాడు, బలపరుస్తాడు, మనకి మార్గోపదేశం చేస్తాడని దైవజనుల్లో దేవుణ్ణి చూస్తారు.
చిలకలూరుపేటలో ఉన్న మందిరం షాలేమన్న మందిరం అంటారు. ఏసయ్య మందిరమా షాలేమన్న మందిరమా? ఎవరి మందిరం? ఏసన్న గారి మందిరం అంటారు. ఏసన్న మందిరమా ఏసయ్య మందిరమా? మరి అనొచ్చా అసలు షాలేమన్న మందిరం అనొచ్చా? ఏసన్న మందిరం అనొచ్చా? అనొచ్చా? ఎవరి మందిరం అది? కానీ మీరు అలవాటుగా ఏమంటారు చెప్పండి? కానీ మీకు తెలియకుండా ఒక విచిత్రమైన వాస్తవాన్ని పలుకుతున్నారు. షాలేమన్న మందిరం అనేది నిజమే. అంటే చిలకలూరుపేటలో ఉన్న షెడ్డు షాలేమన్న మందిరం కాదు, షాలేమన్న మందిరం. షాలేమన్న is equal మందిరం. అయితే షాలేమన్న ప్లస్ మందిరం is equal to షాలేమన్న మందిరం. అంటే షాలేమన్నే ఒక మందిరం. ఏసన్న ప్లస్ మందిరం ఏసన్న మందిరం అంటే ఏసన్నే ఒక మందిరం. అది రహస్యం. ఏమైనా అర్థమైందా మీకు? అట్లాగే దైవజనుడా, నువ్వు చిన్న సేవ చేసినా పెద్ద సేవ చేసినా గుర్తుపెట్టుకో, నువ్వు ఒక దేవాలయం అని వాక్యం చెప్తుంది. నీలో దేవుడు నివాసం ఉంటాడు. మరి దైవజనుడు తాకితే స్వస్థత రావటం ఏమిటి? ఎవరు ఉంటే స్వస్థత వస్తుంది ఒక్కసారి చెప్పండి. మరి దేవుని యందు విశ్వాసం ఉంచిన నువ్వు తాకినా కూడా స్వస్థత వస్తుంది. కాకపోతే నీకు ఆ విశ్వాసం ఉండదు. ఏకాడికి సేవకుల చేత ప్రార్థన చేయించుకోవడానికి అలవాటు పడ్డారు, కానీ నేను చేతులుంచి ప్రార్థన చేసినా ఒక వ్యక్తి రోగం తగ్గిద్దన్న విశ్వాసం విశ్వాసులకు లేదు. నేతి బీరకాయలో నెయ్యి లేనట్టు పేరుకేం విశ్వాసులు కానీ వీళ్ళకి మాత్రం విశ్వాసం ఉండదు. ఎవరన్నా బాగలేని పేషెంట్ ఉన్నారనుకో, శాలేమన్న ఉంటే బాగుండు, ప్రార్థన చేస్తే దెబ్బకు లేగుస్తుండే, నీకేం రోగం నువ్వు చేయొచ్చుగా, ఆ నేను చేస్తే లెగుతారా, అది అట్ట తగలబడింది నీ విశ్వాసం. కానీ నిజమేంటో తెలుసా, నువ్వు చేసినా లెగుస్తారు. ఎందుకంటే దేవుని వాక్యంలో ఇందాక రెండో మాటలో చూపించాను, నువ్వు దేవాలయం అని. నీలో కూడా నా ప్రభు ఉన్నాడు. ఆ మాటకొస్తే ఎంతమంది మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది ప్రభు రక్తంలో కడగబడి పరిశుద్ధ పరచబడ్డారో, ఈ పరిశుద్ధ పరచబడిన పరిశుద్ధులందరిలో నా ప్రభు ఉన్నాడు. వారు గద్దించినప్పుడు దయ్యాలు వెళ్ళిపోతాయి. ఓన్లీ సేవకులే అనుకుంటారు చాలామంది. కాదు కాదు, నీవు గద్దించిన దురాత్మ వెళ్ళిపోతుంది. ఎక్కడుందన్నా? తా మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనం చూడు చూడు.
నమ్మి నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును.
బాప్తీసం పొందిన వాళ్ళు ఇక్కడ చేతులు ఎత్తండి. నేను పొందాను అన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. దేవునికి స్తోత్రం. దాదాపు అందరూ పొందిన వాళ్ళే. దించండి. ఇంకా నేను పొందలేదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను ఇంకా పొందలేదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇంకా పొందలా. రైట్, ఈరోజు తేలిపోవాలి మీ సంగతి యేసు నామంలో.
బాప్తిస్మం పొందిన వాళ్ళందరికీ కూడా ఎలాంటి పవర్స్ ఇచ్చాడో ఒక్కసారి మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును అన్న తర్వాత పదిహేడవ వచనంలో నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును.
ఏవనగా
అద్దుగదుగదుగదుగు నమ్మి బాప్తిస్మం పొంది ప్రభువులో నడుస్తున్న వారి వలన ఈ కార్యాలు జరుగుతాయట. అవేవనగా
నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు,
దయ్యములు మిమ్మల్ని ఎల్లగొడతాయా, మీరు వాటిని ఎల్లగొడతారా? ఇది కేవలం సేవకులే అనుందా, నమ్మిన వాళ్ళందరి వల్ల అనుందా? అది గుర్తుపెట్టుకోవాల్సిన మాట. నమ్మిన వారి వలన అంటే ఇందులో ఎంతమంది నమ్మి నమ్మినోళ్ళు అంటే మళ్ళీ ఎవరు? నమ్మి బాప్తిస్మం పొందినోళ్ళు, పాపాలన్నీ కడిగేసుకొని పరిశుద్ధపరచబడి ప్రభువుని వెంబడిస్తూ ప్రభు రాకడకు సిద్ధపడుతున్నోళ్ళు, అనేకులకు సిద్ధపరుస్తున్నోళ్ళు, వారి వలన ఈ సూచక్రియలు కనపడతాయి. ఇందాక బాప్తీసం పొందిన వాళ్ళు చేతులు ఎత్తండి అంటే ఎత్తారు, మళ్ళీ ఎత్తండి చేతులు. బాప్తీసం పొందిన వాళ్ళందరూ చేతులు ఎత్తారు. ఈ మాట నీకేనని తెలుసా నీకు? ఇప్పటిదాకా సేవకులకు అనుకున్నావు అన్నయ్య అంటే కాదు, ఇక నుంచి గుర్తుపెట్టుకో. నీకు నీవు ప్రార్థించినప్పుడు కూడా, నువ్వు చేతులుంచినప్పుడు కూడా స్వస్థత వచ్చిద్ది అని ఉంది అక్కడ. చదువు. ఏ పొద్దు అయ్యగారు దొరుకుతాడు, అయ్యగారు పోతాడేం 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 అని. ఏమండి, చివరికి జనాలకు ప్రార్థన చేసి చేసి ఒక అయ్యగారు ఎట్లా ఎట్ట తయారయ్యాడు తెలుసా? మామిళ్ళకు పెట్టి బాధటం మొదలు పెట్టాడు. చెప్పి చెప్పి ఎంత చెప్పినా ఎక్కకపోతే ఏం చేస్తారు ఏంది, ఇక మాడుగు పెట్టి పెటా పెటా కొట్టడం మొదలు పెట్టాడు. పిచ్చి మోకాలారా, బతుకంతా నేనే చేయాలా మీకు ప్రార్థన? మీరు ప్రార్థన చేస్తే రోగులు స్వస్థత పొందుతారు, మీరు ఎప్పుడు పరిచర్య చేస్తారు, మీ బతుకంతా నా వెంటబడటం, చెయ్యి ప్రార్థన చెయ్యి ప్రార్థన చెయ్యి ప్రార్థన అని చిరాకు పుట్టి మాడులకు పెట్టి తీసి బాధటం మొదలు పెడితే దగ్గర పోవటాన్ని కూడా భయపడటం తయారయ్యారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించారా? చదువు, ఆ మాట ఉందో లేదో చూడు. దయ్యములను వెళ్ళగొట్టుదురు అన్నాడు.
క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తిపట్టుకొందురు,
భాషలు మాట్లాడతారు, పాములను కూడా ఎత్తి పట్టుకుంటారా?
మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు. రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను.
అద్దు.